అందరికీ నమస్తే అండి. వార్ సినిమా అయిపోయింది. వార్ సినిమాని ఎలాగైతే నాశనం చేయాలనుకున్నారో అది అయిపోయింది. సరే, అది హిట్టా ఫట్టా అనేది మనం చెప్పవసరం లేదు, పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మళ్ళీ మన బెటాలియన్ అంతా కూడా కూలీ పైన పడ్డారండి. మళ్ళీ ఇప్పుడు కూలీని పట్టుకున్నారు. నాగార్జున గారిని అలా చూపిస్తానన్నారు, నాగార్జున గారిని ఎలా చూపించారు. నాగార్జున గారికి ఇక్కడ తెలుగు రెండు రాష్ట్రాల్లో మంచి పేరు ఉంది, ఇప్పట్లో టాప్ హీరో, సినిమాని చెడగొట్టేశారు, సినిమా అంతగా పెద్దగా ఏమీ లేదు. నాకు నాకు అర్థం కావట్లా, నాగార్జున గారి పాత్ర ఎలా ఉండాలో కూడా ఇక్కడ మన మేధావులు డిసైడ్ చేస్తున్నారు. రివ్యూల పేరుతో ఇక్కడ వీళ్ళు డిసైడ్ చేస్తున్నారు. నాగార్జున గారికి తెలీదా? కథ చెప్పినప్పుడు నాగార్జున గారికి తెలీదా ఆయన పాత్ర ఎంతవరకు ఉంటుంది, ఎంత ఉంటుంది, మనం ఇది చేస్తే మనకు లాభమా నష్టమా, మనం ఇది ఎందుకు చేయాలనేది నాగార్జున గారికి తెలియదా అండి? నాగార్జున గారికి ఒక క్లారిటీ ఉంటుందిగా, ఆయనకు తెలుసుగా ఆయన పాత్ర ఎంత ఉంటుంది, మనం ఎందుకు ఒప్పుకున్నాం, ఏం చేస్తున్నాం ఆయనకి తెలియదా? ఇక్కడ వీళ్ళు జడ్జ్ చేస్తున్నారు. నేను ఒక రివ్యూ చూసా, ఆ రివ్యూలో ఆ పేరు పేరు చెప్పదలుచుకోలేదు. ఆ రివ్యూలో ఏమంటాడంటే, ఎంత బతుకు బతుకు ఇంటి వెనకాల చచ్చినట్టు, ఇక్కడ ఎంత మంచి పేరు ఉంది, ఆ పక్క రాష్ట్రాలకు వెళ్ళి సైడ్ క్యారెక్టర్ అయినా పక్క భాషలకు వెళ్ళి సైడ్ క్యారెక్టర్లు ఎందుకు చేస్తున్నారు, అక్కడ చేయాల్సిన అవసరం ఏముంది? నాకు అర్థం కాలే. సినిమా బ్రహ్మాండంగా ఉంది, నాగార్జున గారి యాక్టింగ్ బ్రహ్మాండంగా ఉంది, ఒక స్టైలిష్ విలన్గా బ్రహ్మాండంగా చూపించారు. ఆయన పాత్ర ఎంతవరకు ఉండాలో అంతవరకు చూపించారు. అందులో ఆయన మెయిన్ పాత్ర, అంటే మెయిన్ విలన్ కాదు కానీ విలన్లలో ఆయన ఒక విలను. మెయిన్ విలన్ వచ్చేసి మోనికా పాటి డ్యాన్స్ చేశాడు కదా, షాహీర్ అని చెప్పేసి మలయాళం నటుడు ఆయన, ఆయనతో పాటు ఒక లేడీ, ఆమె పేరు కూడా మోనికా అనుకుంటా, లేడీ, వాళ్ళు మెయిన్ మెయిన్ విలన్లో. సరే, లాస్ట్లో అమీర్ ఖాన్ ఒక ఒక పాత్ర ఉంటుంది, చాలా చిన్న పాత్ర, అది ఎందుకు పెట్టారు మనకు కూడా ఏమీ అర్థం కాలేదు. ఊరికే ఒక స్టైలిష్గా రెండు హెలికాప్టర్ల మీద దిగుతాడు ఆయన, ఓ రెండు గంటలు వేసుకుంటాడు, టక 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 మన గాలి చేస్తాడు, అన్నా బాగున్నావా అని చెప్పేసి అంటాడు, అది వెళ్ళిపోయింది. అది ఒక సినిమా పరంగా అది వేరే విషయం అది. కాకపోతే ఇక్కడ వీళ్ళు డిసైడ్ చేస్తున్నారు కదా అన్న. నేను చెప్పేది ఏంటంటే, నాగార్జున గారు ఏం సినిమా చేయాలి, జూనియర్ ఎన్టీఆర్ గారు ఏ సినిమా చేయాలి, మిగిలిన వ్యక్తులు ఏ సినిమా చేయాలి, ఒకవేళ తీస్తే ఎలా తీయాలి, ఒకవేళ సినిమా తీస్తే ఎలా తీయాలి, ఏం ఉండాలి అని వీళ్ళు డిసైడ్ చేస్తున్నారు. ఇక్కడ సేమ్ ఇలాగే ఒక సెటప్, ఒక కెమెరా ఒకటి పెట్టుకొని ఒక రూమ్లో కూర్చొని వీళ్ళు డిసైడ్ చేస్తున్నారు ఇక్కడ. సో మన కోడిగుడ్డు మీద ఏకలు పీకే ప్రయత్నాలు చేయొద్దు. వాళ్ళు ఏదో చేశారు, ఇక్కడ ఎవరు చేసినా వ్యాపారమే, నీ మీదో నా మీదో ప్రేమ ఏం కాదు. కాకపోతే ఏంటంటే మీరు క్రిటిసైజ్ చేయొద్దు అంటున్నా. వాళ్ళకి తెలుసు, సినిమా చేసేటప్పుడు తెలుసు, చెప్పేటప్పుడు తెలుసు, సినిమా చేసిన వాళ్ళకి వాళ్ళకి తెలియదా వాళ్ళ పాత్ర ఎంతవరకు ఉంటుంది, ఎంతవరకు చేయాలి, ఏంటి, ఒకవేళ ఇది చేస్తే మన అభిమానులు ఏమనుకుంటారని వాళ్ళకి తెలియదా అండి? ఇప్పుడు నాగార్జున గారి పాత్రకు వచ్చిన నష్టమే ఉంది అందులో లేదు. ఇక్కడ మీరెందుకు గిలగిలాడిపోతున్నా తెలియట్లా. రివ్యూల పేరుతోనో లేదంటే ఫ్యా ఫ్యాన్ వాళ్ళ పేరుతోనో ఇక్కడ మన కొట్టుకు సావడం తప్పితే దానివల్ల వాళ్ళకు వచ్చేది ఏమి లేదు, వాళ్ళు నష్టపోయేది ఏమి లేదు. ఇక్కడ మనం మనం గొడవలు తెంచుకుని వెనకటికి ఏదో ఒక సామెత ఉంది, ఆ రొట్టె ముక్క కోసం పిల్లులు కొట్టుకుంటే కోత ఎత్తికిపోయిందంట. సేమ్ అలాగే ఉంది ఇక్కడ. మనం జడ్జ్ చేయొద్దు, సినిమా చూసి బాగుంటే బాగుంది, బాగోకపోతే బాగోలేదు. ఇక్కడ విమర్శించడానికి ఏమీ లేదు, ఇక్కడ మనం క్రిటిసైజ్ చేయడానికి ఏమీ లేదు. పాజిటివ్గా చెప్తే ఎవరో చూడరనుకుంటున్నారో లేదంటే పోదనుకుంటున్నారో తెలియదు, కానీ ఏదైనా ఒక సినిమా వస్తే నెగిటివిటీకే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నారండి. మంచి అంటే బాగుంది, పర్వాలేదు, చూడొచ్చు, వీళ్ళు బాగా చేశారు, వీళ్ళు బాగా చేశారు, అందులో బాగున్న క్యారెక్టర్లు ఇన్ని ఉన్నాయి, ఇక వీటిని మనం చెప్పొచ్చు అనేది పక్కన పెట్టేశారు. దాన్ని భూతద్దంలో పెట్టి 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 ఇక్కడ ఇది దొరికింది, ఓకే దాన్ని తీసుకుంటాడు, ఇంకో దాన్ని తీసుకుంటాడు, ఇంకో దాన్ని తీసుకుంటాడు. సినిమాలో మూడో నాలుగో ఎక్కడో చిన్న చిన్న మిస్టేక్లు ఉంటాయి, లేకుండా ఉండవుగా. ఇప్పుడు మనకే ఏదో ఒక లోపం ఉంటుంది, మానవులమైన మనకే మనకే ఏదో ఒక లోపం ఉంటుంది, లేకుండా ఉండదు. అలాగే అంత పెద్ద సినిమా తీస్తున్నారు, అన్ని సంవత్సరాలు తీస్తారు, ఒక చోట రెండు చోట్ల చిన్న చిన్న మిస్టేక్లు ఉంటాయి. ఆ మిస్టేక్ నీడు రౌండప్ చేసేస్తాడు ఇలాగా, ఇక ఈ సీన్లో ఇక్కడ ఇది ఉంది, ఈ సీన్లో ఇక్కడ ఇది లేదు. సరేనయ్యా, అప్పుడు తీసినప్పుడు అది ఉంది, తర్వాత కాల్ షీట్లు దొరక్కో, డేట్లు దొరక్కో, టైం కుదరకో, సరే ఇంకో షార్ట్ సింక్ అవ్వలేదు, మళ్ళీ సేమ్ యాజ్ it is తీసి మొత్తం అన్నీ చేయాలంటే కొంత ఖర్చుతో కూడుకున్న పని. మనం అడ్జస్ట్ అవ్వం. ఆహా లేదు, వెనకాతల పూల మొక్క ఉంది ఇంతకుముందు తన్నేటప్పుడు, ఇప్పుడు తన్నినప్పుడు అక్కడ అది లేదు, ఎందుకు లేదు? Director mistake. అబ్బా బెలే కనిపెట్టు. పక్క దేశాల్లో పక్క దేశాల్లోనేమో ఏఐలు అద్భుతమైన టెక్నాలజీ పరంగా అద్భుతంగా ముందుకెళ్తూ ఉంటే, ఈడిక్కడ సినిమాలో అక్కడ కొండ ఉంది ఇక్కడ కొండ లేదని చెప్పేసి వీడు కనిపెట్టి దాన్ని మనం జీవిస్తలే, అది ఇంకా దరిద్రం. అది పక్క పక్క దేశాలు చూడండి ఒకసారి. అలా అలాగా సినిమాల మీద అంటే మన మేధావితనం అంతా కూడా అవతలోడు ఏం చేసాడు, ఏం మిస్టేక్ చేశాడని పెట్టట్లా. వాళ్ళు ఎలా ముందుకెళ్ళాలి, వాళ్ళు ఏ విధంగా అభివృద్ధి చెందాలని చూస్తుంటే మనం ఇక్కడ అక్కడ కొండ ఉంది, ఇక్కడ కొండ లేదు, ఇక్కడ పూలకుండి ఉంది, ఇక్కడ పూలకుండి లేదు, అక్కడ కళ్ళజోడు ఉంది, ఇక్కడ కళ్ళజోడు లేదు, ఆ చేతికి ఉంగరం ఉంది, ఈ చేతికి ఉంగరం లేదు, ఆ సీన్లో ఇది ఉంది, ఈ సీన్లో ఇది లేదు. ఈ దరిద్రాలు ఎక్కువైపోయినాయి. పైగా దానికి మళ్ళీ ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఓపెన్ చేస్తారు, మీరు అలా తీయాలి, మీరు ఎలా తీయాలి, ఓరే అమ్మ జీవితమా బాబా. దరిద్రాలు ఇక్కడితో గట్టి పెట్టేసి కాస్త పనికొచ్చేది ఏదైనా సరే ఈ సినిమాల మీద రివ్యూలు చెప్పుడు కాస్త తగ్గించి, మనం కోడిగుడ్డు మీద ఎగలబీకే ప్రయత్నాలు మానేసి మనకు పనికొచ్చేది ఏదైనా సరే మన రాష్ట్రానికో మన దేశానికో లేదంటే చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికైనా పనికొచ్చే విషయాలు ఒక నాలుగు చెప్తే మంచిది, బాగుంటుంది. ఇది ఆపేయండి. నాకు అదే నవ్వుతూ ఉంటుంది, ఈ రివ్యూలు చెప్తూ ఉంటే నాకు అదే నవ్వుతూ ఉంటుంది. అక్కడ మచ్చ ఉంది, ఇక్కడ మచ్చలేదు అంటాడు. సరేనా, ఏదో జరిగింది చూడు. ఇప్పుడు వందల కోట్ల రూపాయలు పెట్టి సినిమా తీసిన నిర్మాతకి ఏ ప్రాబ్లం లేదు, అందులో నటించిన సినిమాకి ఏ ఇబ్బంది లేదు, నటీనటులకి ఏ ఇబ్బంది లేదు, డైరెక్టర్కి ఏ ఇబ్బంది లేదు. సినిమా రిలీజ్ చేశారు, సరే హిట్టా పట్టా తర్వాత జనాల చేతుల్లో ఉంది. ఇక్కడ డిసైడ్ చేసేస్తాడు నూట యాభై రూపాయలు రెండు వందల రూపాయలు టికెట్ పెట్టి కొనేసి నేను డిసప్పాయింట్ అయ్యాను, నేను చాలా ఎక్కువ ఊహించేసాను, నేను ఎవడు ఊహించమన్నాడండి ఇది ఒక రోత అయిపోయింది భయ్. ఇది ప్రతి ఒక్కరు కూడా, ఆ చిన్న చిన్న పిల్లలు కూడా రివ్యూలు చెప్తున్నారు. మరి అంటే నాకు నాకు నేనేమంటున్నానంటే వాళ్ళు చెప్పకూడదు మాట్లాడకూడదు అనేది కాదు నా ఉద్దేశం. ఇక్కడ వందల కోట్ల రూపాయలు పెట్టి సంవత్సరాలు సంవత్సరాలు సినిమా తీసి అంతమంది కష్టపడి దాని వెనకాతల ఎంతోమంది కష్టం ఉంటే చేసేది వ్యాపారమే. నేనేమి అది నేను సేవో ఇంకోటి అన్నా కానీ ఇది ఇక్కడ రెండు రెండు గంటలు సినిమాకి వెళ్ళి సినిమా హాల్లో కూర్చొని సినిమా చూసి తక్కువ నిలిచేస్తున్నాడు. అందులో అండ్ మళ్ళీ ఎక్కడెక్కడ ఏ తప్పులు ఉన్నా కూడా మిస్టేక్లు ఉన్నా కూడా చెప్తున్నాను అనమాట. మనం దీని మీద పెట్టే దృష్టి వేరే దాని మీద పెడితే కాస్త మనకు ఉపయోగం కదా అంటున్నా. అబ్బే అవి ఏం లేదు. నేను మొన్న నిన్న మొన్న కూడా చూసా, పాత సామాన్లు ఉంటాయి కదా, ఐరన్ సామాన్లు అన్నింటిలో కూడా వాటన్నిటిని కలిపి ఒక డ్రోన్ లాంటిదో తయారు చేసిందని చెప్పేసి ఒక వార్త వచ్చింది. మంచిది, దాని గురించి ఎక్కడా లేదు మనకి, దాని గురించి అలా ఎలాంటి వార్త లేదు. ఇంకా చాలామంది చాలా కనిపెడుతున్నారు అద్భుతంగా మనకు పనికి వచ్చే ఈ ఫ్యూచర్లో మనకు ఉపయోగపడేవి. దాని గురించి ఏదైనా చెప్తున్నారంటే దాని గురించి లేదు. ఇక్కడ ఇదొకటి మనకి ఫ్రీ మాట, అంటే పెద్దగా మనకు కష్టపడే అవసరం లేదు, రీసెర్చ్ చేయ అవసరం లేదు, డేటా అవసరం లేదు మనకి. ఆహా మనకేమి దాని గురించి ఇన్డెప్త్గా చెప్పాలి, ఆ నాలెడ్జ్ ఏమైనా అవసరం అంటే ఆ నాలెడ్జ్ పూర్తిగా అవసరం లేదు. సినిమా రివ్యూ చెప్పడానికి పెద్ద నాలెడ్జ్ ఏమో అవసరం లేదు, రెండు గంటలు కూర్చొని చూసి సరిపోద్ది, అయిపోయా కదా. పనికి వచ్చేది చెప్పండి, పనికిరాంది ఈ చెత్త అంతా వద్దు. ఇంక మన వాటి మీద కోడిగుడ్డు మీద ఎక్కడ పీకేసే ప్రయత్నాలు మానేయండి. చేసే వాళ్ళకి వాళ్ళకి లేని బాధ, చూసే అభిమానికి లేని బాధ, చూసే జనానికి లేని బాధ. ఇక్కడ నువ్వు కెమెరా ముందు కూర్చొని బాధపడిపోతావు అంటే మాకు సిగ్గేస్తుంది నిజంగా. అది ఏ రివ్యూవర్ అయినా కానివ్వండి, ఎవడన్నా కానివ్వండి, నేను నేను ఇంతే రేటింగ్ ఇస్తాను మంచిది, ఇవ్వకపోయినా మంచిదే. నువ్వు నువ్వు ఒకవేళ పదికి పది ఇచ్చేసినా సరే సినిమా బాగోకపోతే నువ్వు చెప్పావు అని చెప్పేసి ఎవడు వెళ్ళి చూడ్డు. ఒకవేళ నువ్వు బాగున్న సినిమాని పరమ దరిద్రంగా ఉంది, పరమ చెత్తగా ఉందంటే ఎంతో కొంత నెగిటివిటీ ఖచ్చితంగా ఉంటుంది, ఉండకుండా ఉండదు. నేను ఎందు అంటే బాగాలేదు అన్నంత మాత్రాన చూడడం మానేస్తారా అంటే ఇక్కడ అది ఏమైపోతుందంటే చూసే వాళ్ళకి ఖచ్చితంగా వెళ్ళాలి అనుకున్న వాడికి ఏమైపోతుందంటే బాగాలేదని చెప్తున్నారు కదా ఏం వెళ్తాంలే అనిపిస్తుంది. ఒకవేళ సినిమా అద్భుతంగా ఉందంటే దానికి ఇంట్రెస్ట్ లేదనుకోండి, ఇంట్రెస్ట్ లేకపోయినా కానీ వెళ్ళాడు. అద్భుతంగా ఉన్నా సరే ఇంట్రెస్ట్ లేకపోతే సినిమాకి వెళ్ళడు. ఆ తర్వాత ఎప్పటికప్పుడు చూద్దాం, టీవీలో వచ్చింది కదా అనుకుంటాడు. నేను అందుకే అంటా చూడండి, వీళ్ళు పాజిటివ్గా ఎందుకు చెప్పరు, వీళ్ళు నెగిటివ్గానే చెప్తూ ఉంటారు. మరి అది పెయిడ్గా చెప్తారా, డబ్బులు తీసుకొని చెప్తారా, డబ్బులు తీసుకోకుండా చెప్తారా, ఎవరైనా చేయంతారా అనేది మనకు తెలియదు. కానీ అంటే మన మనకు అందులో పెద్ద అవగాహన లేదు కాబట్టి చెప్తున్నా. మరి దీని గురించి ఎందుకు చెప్తున్నారంటే సింపుల్ ఒకటే, వీళ్ళంత ఎఫర్ట్ పెడుతున్నారు, ఎంత టైం పెడుతున్నారు. దేశంలో ఎన్నో మంచి పనులు జరుగుతున్నాయి, మనకు పనికొచ్చే ఎన్నో ఉన్నాయి. పక్క దేశాల వాళ్ళు ఈ టెక్నాలజీ పరంగా ముందుకెళ్తున్నారు, రకరకాలుగా కనిపెడుతున్నారు, ఏఐలు కనిపెడుతున్నారు, రకరకాలుగా అన్నీ కనిపెడుతున్నారు. మనం ఇంకా ఇక్కడ పూలకుండి చేతి కొంగురం వెనకాల గోడకు మచ్చా దగ్గర ఆగిపోయామనే బాధ అంతకనే ఏం లేదు ఇక్కడ.
అది వద్దు అంటున్నా. మనం ఈ ఈ లోపాల మీద పెట్టే దృష్టి వేరే దాని మీద పెడితే బాగుంటుంది. వీటి గురించి పెద్దగా చర్చించుకోవాల్సిన పెద్ద పని ఏం లేదండి. మనం దీని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. మా రిక్వెస్ట్ ఏంటంటే ఒకరి కష్టాన్ని మనం నాశనం చేస్తానికి ప్రయత్నం చేయకూడదు. అది ఎవరైనా సరే, ఏ సినిమా అయినా కానీ, ఇంకోటి ఏదైనా కానీ, ఇంకోటి ఏదైనా కానీ పనికొచ్చే విషయాల మీద దృష్టి పెట్టి దానికి సంబంధించి ఏదైనా చెప్తే బాగుంటుంది. మీ రివ్యూల వల్ల బాగాలేనంత మాత్రాన వాళ్ళకు వచ్చే నష్టం ఏమీ లేదు. నిర్మాత నష్టపోతాడు అంతే, హీరోకి ఏమీ అవ్వదు, వాళ్ళ అభిమానులకి ఏమీ అవ్వదు, అందులో నటించిన వాళ్ళకి ఏమీ అవ్వదు. నిర్మాత నష్టపోతాడు అంతే, అంతకుమించి ఏమీ లేదు ఇక్కడ. మన ఆనందం, మనకు వ్యూవర్షిప్ అంతే, అంతకుమించి ఏమీ లేదు ఇందులో.